హాయ్ అండి, బాగున్నారా? ఇంకా సమ్మర్ వచ్చేసిందంటే పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు కదండి. అలాగే పెద్దవాళ్ళకు కూడా వీకెండ్స్ టైంలో చేసుకోవడానికి, బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా ఏం లేనప్పుడు చేసుకుని తినేయడానికి ముంతమసాలా అయితే ఒకటి ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలంటే మరమరాలని వేపుకుని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. అలాగే మనకి కార్న్ఫ్లెక్స్ అమ్ముతారు కదా, అప్పడాల షాప్లో అమ్మే కార్న్ఫ్లెక్స్ అండి, పాలలో వేసుకునేది కాదు. ఇది కూడా ఫ్రై చేసుకుని ఆ మరమరాల్లో వేసేసి తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అలాగే టమాటా ముక్కలు కూడా వేసేసుకుని రుచికి సరిపడా ఉప్పు కారం కూడా వేసుకుని 2 చెంచాలు అయితే నెయ్యి అయితే వేసుకోవాలండి. నెయ్యి ఎందుకు వేస్తున్నానంటే కమ్మదనం అంటే ఉంటుంది నెయ్యి వేయడం వల్ల. అలాగే ఇందులో మెయిన్ వచ్చేసరికి ఇంగ్రీడియంట్ మ్యాంగో అండి. సమ్మర్ స్పెషల్ మామిడికాయలు దొరుకుతాయి కదా మనకి, దాన్ని అయితే చక్కగా కాయ మొత్తం తురిమేసి వేసేసుకున్నాను. మీరు పులుపు అనేది అడ్జస్ట్ చేసుకోండి, కావాలంటే కొంచెం నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. నేనైతే నిమ్మరసం వేయట్లేదు, ఉత్తి మామిడికాయతోనే చేస్తున్నాను. తురిమేసుకున్న తర్వాత అందులో ఒక జీలకర్ర పొడి స్పూను, అలాగే ధనియాల పౌడర్ ఒక స్పూను, కొంచెం చాట్ మసాలా వేసుకుని వేరుశనగ గుళ్ళు కూడా వేసుకుని బాగా కలిపేసుకుని లాస్ట్లో కొత్తిమీర అయితే తగిలించేస్తే అంతేనండి, ముంతమసాలా అయితే రెడీ అయిపోతుంది. ఈజీగా ఎవరైనా చేసేసుకోవచ్చు, కనీసం చిన్నపిల్లలు కూడా ఈజీగా చేసేసే రెసిపీ అండి ఇది. తర్వాత చిన్నపిల్లలకి ఇష్టమయ్యే పొట్లాలు కదండి, అందుకే నేను పొట్లాల్లో చుట్టు చూపిస్తున్నాను. ఇలా పొట్లాల్లో చేసి ఇచ్చారనుకో చాలా ఇష్టంగా తింటారు. వీకెండ్స్ కూడా మీరు ఈజీగా చేసుకోవచ్చండి. అలాగే మీరు కూడా ట్రై చేసి తిని టేస్ట్ ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే ఇప్పుడు దాకా మన ఛానల్ని ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. మా ఇంట్లో వాళ్ళు అయితే తిన్నారు, టేస్ట్ అయితే చాలా అంటే చాలా నచ్చిందంట వాళ్ళకి. సో నేను కూడా తినేసి ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను. ఇలాగే మరిన్ని వీడియోస్ పెట్టాలంటే బెల్ ఐకాన్